దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆదికాండము 37వ అధ్యాయము 24వ వచనాన్ని చదువుకుందాం. అతన్ని పట్టుకొని గుంటలో పడదోసిరి. మరి ఈ రోజున మనము చదువుకున్నటువంటి వచన భాగాన్ని పరిశీలిస్తే, మరి యోసేపు జీవితంలో ఎన్నో మంచి లక్షణాలు ఉన్నాయి, ఎన్నో మంచి విషయాలు తన జీవితంలో ఉన్నాయి. తన అన్నలు చేస్తున్నటువంటి పొరపాట్లన్నీ, తప్పులన్నీ చూసి ఎంతో బాధపడుతూ అన్నల విషయాలన్నీ, అన్నలు చేస్తున్న పొరపాట్లన్నీ తన తండ్రికి తెలియజేస్తూ ఉన్నప్పుడు వారు యోసేపు మీద పగబట్టారు. యోసేపు మీద పగబట్టి ఎప్పుడు యోసేపు దొరుకుతాడా, ఎప్పుడు వాణ్ణి ఏదో ఒకటి చేయాలి అని వాళ్ళు ఆలోచిస్తున్న సమయంలో మరి వాళ్ళ తండ్రి గారు అన్నల క్షేమం కోసం అన్నలు ఎలా ఉన్నారో తెలుసుకుని రమ్మని పంపటం జరిగింది. వాళ్ళు ఎదురు చూస్తున్న రీతిగా ఆ రోజు రానే వచ్చింది కనుక అతనిని మరి ఏదో ఒకటి చేయాలి అని ఆలోచన చేస్తున్న సమయంలో వాళ్ళ అన్నల్లో ఉన్న ఒక వ్యక్తి చెప్తున్నాడు, అతనిని మనం చంపవద్దని, అతనిని ఏదో ఒకటి చేయటానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నప్పుడు ఆ విషయంలో అడ్డుకొని యోసేపును ఏదో విధముగా కాపాడటానికి ప్రయత్నాలు చేసినట్లుగా ఈ అధ్యాయంలో మనకు కనబడతాయి. అయితే ప్రియమైన దేవుని పిల్లలారా, ఏది ఏమైనప్పటికీ వారందరూ కలిసి మరి అతనును గుంటలో పడవేసినట్లుగా మనం చూస్తున్నాం. నేను ఎందుకు ఈ విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నానంటే, మంచిగా ఈ లోకములో జీవిస్తూ, పరిశుద్ధంగా ఈ లోకములో జీవిస్తూ కదా, మరి దేవుని ఆత్మ కలిగి దేవుని చిత్తాన్ని కలిగి నడుచుకుంటూ ఉన్నప్పుడు మనలను ఈ లోకములో ఏదో ఒకటి చేయాలని కొంతమందిని సాతాను ప్రేరేపించి వారిని మన పైకి పంపుతూ ఉంటాడు. అయితే నేను ఈ వచనాలను చదువుతూ మరి ఇదే ఆదికాండము అదే అధ్యాయములో 28వ వచనంలోకి మనం వెళ్ళినప్పుడైతే అక్కడ ఏమని రాయబడి ఉన్నదంటే, ఎవరైతే గుంటలో వేశారో వారే మరలా గుంటలో నుంచి బయటికి తేవటానికి దేవుడు కృప చూపించాడు. కాబట్టి ఈ రోజున మనము ఆలోచించవలసిన విషయం ఏమిటంటే, నీవు దేవుని ఆత్మ కలిగి దేవునికి ఇష్టడుగా, దేవునికి ఇష్టురాలుగా పరిశుద్ధంగా జీవిస్తూ నీ పక్కనున్న వాళ్ళు పొరపాట్లు చేస్తూ ఉంటే, నీ పక్కనున్న వాళ్ళు దారి తప్పిపోతూ ఉంటే వారి గురించిన భారం, వారి ఆత్మ నశించిపోతుందనే భారం నీవు కలిగి పనిచేస్తున్నప్పుడు నీ మీద అనేక మందిని సాతాను లేపి నిన్ను ఈ లోకములో లేకుండా చేయాలని ప్రయత్నాలు చేస్తాడు. అయితే దేవాతి దేవుడు నీ పట్ల ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు గనుక వారి చేతిలో నుంచి తప్పిస్తాడని, ఆ గుంటలో వేసిన వాళ్ళే ఆ గుంటలో నుంచి బయటకు తీసుకొని వచ్చినట్లుగా ఈ వచనం మనకు తెలియజేస్తున్న రీతిగా నీ జీవితంలో కూడా దేవుడు అటువంటి గొప్ప కృప చూపించి నీ పట్ల దేవుని కొన్న ఉద్దేశాన్ని నెరవేరుస్తాడని ఈ వాక్యము ద్వారా నేను తెలుసుకొని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీ వందనాలు నైనా. ఇదిగో నీతిగా పరిశుద్ధముగా నీ కొరకు ఈ లోకములో అయా జీవిస్తూ ఉన్నప్పుడు దుష్టుడు అనేక విధములుగా అయా మా చుట్టూ ఉన్నవారే అయా మరి యోసేపుకు తన అన్నలే గుంటలో పడేసినారు. నీ కృప వలన, నీ దయ వలన మీ ప్రణాళికలు నెరవేరటం కోసం ఆ యోసేపును కాపాడి ఆ గుంటలో నుంచి వారి ద్వారాగానే బయటకు తెచ్చావయ్యా. అలాగే ఎవరెవరైతే ప్రభువా ఇదిగో ఇటువంటి ఆలోచనలు కలిగి ఉన్నారో వారిని మీరు దర్శించి ఈ రోజున అటువంటి స్వభావం కలిగిన వారిని అయ్యా మరి యోసేపుని ఏ విధంగా తప్పించావో అటువంటి స్వభావం కలిగిన మనసుల్లో నుంచి ఆ విధంగా నీ కొరకు నిలబడుతున్న ప్రతి ఒక్క బిడ్డను తప్పించి నీ ఉద్దేశాలు నెరవేర్చుకొనమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.